नाम क्या है? हाँ. ఫైనల్గా సిల్వర్ ప్లే బటన్ అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాను. మా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఇది వస్తుంది అని చెప్పి ఎక్స్పెక్ట్ చేశాను.
లేదు.
ఆ?
లేదు.
దీనికి ఎంత కష్టపడినాం తెలుసా ఇది సిల్వర్ ప్లే బటన్ వచ్చేకి?
చాలా కష్టపడ్డా.
నిజం చెప్పు, నవ్వుగాకు, నువ్వు నవ్వేది కాదు కావాల్సింది. ఫైనల్గా ఒక క్రియేటర్గా అయితే యూట్యూబ్ అయితే మనకి ఇచ్చింది ఇది. నువ్వు అడిగినావు కదా అందరూ చూసి.
అవును, మనకి ఎప్పుడు వస్తుంది అని అడిగినాను.
సో మనకు కూడా వచ్చేసింది. 1,00,000 మంది సబ్స్క్రైబ్ కొట్టేసిన త్వరగా త్వరగా. సో అన్బాక్సింగ్ చేసేద్దాం.
సరే.
అసలు నా ఫేస్ అయితే దాన్ని చూస్తా అంటే వెలిగిపోతుందన్నమాట. నా లైఫ్లో ఇలాంటిది ఒక రోజు వస్తుందని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు నన్నైతే ఒక్కరంటే ఒకరు సపోర్ట్ చేయలేదు. నిజం చెప్తున్నాను, ఏ క్రియేటర్ వచ్చి నాకు ఇట్లా చేయి వీడియోస్ అట్లా చేయి అని చెప్పి ఎవ్వరు నాకు చెప్పింది లేదు. అసలు నాకు నేనే నేర్చుకొని నాకు నేనే పడిన కష్టమే ఈరోజు ఇంత ఫలితం వచ్చింది. సో నేను ఎవరికైనా thanks చెప్పాలంటే అది మీరే. మీరు చూపించే లవ్ అండ్ సపోర్ట్ వల్లే నేను ఈరోజు అయితే సిల్వర్ ప్లే బటన్ కూడా తీసుకున్నాను. అది చూస్తా అంటే నా ఫేస్ మీద అలానే చూస్తా ఉండిపోవాలనే ఉంది మా అమ్మ కూడా నన్ను చాలా మాటలు అడిగింది. యూట్యూబ్లో చాలాసార్లు చూసిందంట మా అమ్మ, 1 lakh subscribers అయితే యూట్యూబ్ నుంచి ఇది వస్తుంది కదరా సిల్వర్ ప్లే బటన్, నీకు ఎప్పుడు రాలేదే రాలేదు అని చెప్పి. మనకు 1 lakh subscribers అయిపోయిన తర్వాత 1 మంత్ తర్వాత అయితే వచ్చింది ఇది. మెయిన్లీ మనకు తెలియదు అన్నమాట యూట్యూబ్ సిల్వర్ ప్లే బటన్ ఎలా అప్లై చేయాలో. తర్వాత కొన్ని రోజుల తర్వాత యూట్యూబ్లో చూశాను. చూసిన తర్వాత ఇలా అప్లై చేయాలి కదా అని చెప్తే అప్పుడు వెళ్ళి అప్లై చేస్తే ఫైనల్గా మనకైతే యూట్యూబ్ నుంచి అయితే సిల్వర్ ప్లే బటన్ అయితే వచ్చేసింది. దాని వెనకాల యూట్యూబ్ నుంచి సిల్వర్ ప్లే బటన్ వచ్చింది కదా అని చెప్పి తీసేసుకొని హంగామా చేసేస్తున్నాను. బట్ దాని వెనకాల పడిన ఎఫెక్ట్ ఎంత ఉందో నాకు మాత్రం తెలుసు. ఎంతమంది బ్యాడ్ కామెంట్స్ పెట్టారు, ఎంతమంది నన్ను తిట్టుకున్నారు, ఎంతోమంది నన్ను నానా మాటలు అనుకున్నారు. బట్ ఏ రోజు కూడా నేను డౌన్ఫాల్ అనేది పట్టించుకోలేదు బా. ఎవరెవరో మనల్ని అన్న మాటలు అంటూనే ఉంటారు, పడాలి తప్పవు కదా. ఇంకా ఇవన్నీ చేసేటప్పుడు నార్మలే, ఇంకా పట్టించుకోకూడదు ఇవన్నీ. లైఫ్లో వాళ్ళు చేయట్లేదు, మనం చేస్తున్నాం, మనమే కొంచెం ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. బట్ నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు మాత్రం చాలా అంటే చాలా ఎక్కువ మంది అయితే సపోర్ట్ చేశారు. 100లో 90 మంది నాకు పాజిటివ్గానే మాట్లాడతారు, పాజిటివ్గానే ప్రతి ఒక్క దానికైతే రియాక్ట్ అవుతారు. అలాంటి లవ్ దొరికింది నాకు. అండ్ నేనైతే ఒకటి చెప్తాను, మీరైతే ఏ రోజైనా కానీ నన్ను ఎలా సపోర్ట్ చేశారంటే అలా సపోర్ట్ చేశారు. ప్రతి ఒక్కరికి నిజం చెప్తున్నా, ఏం చెప్పినా తక్కువే. Thank you, thank you, thank you so much.
Harshad 04.
మీ పెద్దన్న చెప్పియా?
హర్షద్.
04.
చాలా బాగుంది.
ఇట్లానా? ऐसा पकड़ को ऊपर निकाल। बाद में फर्स्ट करे इच्छे का, बाद में इच्छे का।
ऊपर को रख लेना।
नाम क्या है? हाँ।
హర్షద్.
హర్షద్ 04. దానిపైన నా పేరు రావాలి అని చెప్పి చాలా కష్టపడినా. ఫైనల్లీ హర్షద్ 04. హ్యాపీనెస్ హద్దు లేదనమాట, అంతకొస్తుంది నాకు నవ్వు.
బొమ్మలు బ్లాక్ చేయండి.
చాలే.
Get up.
देखा, आईना कैसे दिखता है कि? చాలే మావ. బోల్, మీ క్యా బోల్తి కొంచెం బోల్ అంట. మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేసినందుకు, మా పిల్లోడిని ఇంతగా సపోర్ట్ చేసినందుకు. పక్కలే కొంచెం బోలా.
మా హర్షద్ని సపోర్ట్ చేసినందుకు అందరికీ, క్యా బోలా? మా హర్షద్కి సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి. క్యా బోలా?
బా.
క్యా బోలా?
మా హర్షద్కి ఇంతగా
మా హర్షద్కి ఇంతగా సపోర్ట్ చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు, ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పుడు మా హర్షద్కి కావాలి. మీరందరూ సపోర్ట్ చేయండి. తెలుగు రావడం లేదు కదా?
బోల్తులే.
హిందీ మే బోల్నా?
నన్ను ఇంతగా సపోర్ట్ చేసి జీరో నుంచి ఇంత సక్సెస్ 1 ల్యాక్ సబ్స్క్రైబర్స్ దాకా తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. ఈ సక్సెస్ నాదొక్కడిదే కాదు, మీ అందరిది కూడా. Thank you so much, love you. And మా ఫ్రెండ్స్కి అండ్ మా మహేష్కి అండ్ మా ఫ్యామిలీకి, ప్రతి ఒక్కరికి నా పేరు పేరున thank you, thank you, thank you so much.
మా అమ్మకు డెడికేట్ చేస్తున్నాను ఇది.
ఈ అవార్డు మా అమ్మకే ఇస్తున్నాం. మా అమ్మకైతే డెడికేట్ చేస్తున్నాం. మా అమ్మ వల్లే సక్సెస్ వచ్చింది కాబట్టి. హర్షద్ 04 1 మిలియన్ తీసుకుందాం.
మీరందరూ అంతే అయిపోయిందా?